నమస్తే, welcome to my channel. నా పేరు సంధ్య. మేము ఈ మధ్యన షిరిడి ఇంకా శనిసింగనాపురం ఇంకా Nashik వెళ్ళామండి. మేము షిరిడి వెళ్ళేటప్పుడు ఎక్కడ స్టే చేసాము, అక్కడి నుంచి ఎలా ట్రావెల్ ద్వారా Nashik వెళ్ళాము, ఎంత అమౌంట్ అయింది, ఇంకా రూమ్స్ ఎలా ఉన్నాయి, అవన్నీ ఈ వీడియోలో అయితే క్లారిటీగా మీతో షేర్ చేసుకుంటానండి. మీరు ఈ వీడియో అయితే లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు అన్నీ క్లారిటీగా అర్థమవుతాయి. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. మీకు ఈ వీడియో యూస్ఫుల్ అయింది అనిపిస్తే లైక్ చేయండి. మేము ఇక్కడ నుంచి పూణే నుంచి షిరిడీకి అయితే ట్రైన్లో వెళ్ళామండి. బుక్ చేసుకున్న అక్కడ కోపర్గాంలో దిగామండి. షిరిడీకి 10 కిలోమీటర్స్ దూరంలో ఉంటుంది ఆ రైల్వే స్టేషన్ అయితే. అక్కడి నుంచి షేర్ ఆటోస్ కూడా ఉంటాయండి. షేర్ ఆటోస్లో పర్ హెడ్ 100 రూపీస్ తీసుకుంటారండి. మనం ఎక్కడైతే రూమ్స్ బుక్ చేసుకున్నామో అక్కడే డైరెక్ట్గా అయితే డ్రాప్ చేస్తారు వాళ్ళు. ఇంకా ఆటోస్ కూడా ఉంటాయండి, మనం డైరెక్ట్గా చేసుకోవచ్చు. ఇంకా క్యాబ్స్ కూడా ఉంటాయి, ప్రాబ్లం ఏం లేదు. మేము ఇక్కడైతే సాయి ఆశ్రమంలో బుక్ చేసుకున్నామండి. ఇదైతే చాలా స్పేసియస్గా ఉంటుంది. ఇది ట్రస్ట్ ఉంటుంది కదా, ఆ ట్రస్ట్ ద్వారా ఇది ఉంటుంది. నార్మల్ ప్రైవేట్గా కూడా ఉంటాయండి. వాటిలో చాలా ఎక్కువ అమౌంట్ ఉంటుందండి. వన్ డేకి 2000 అలా ఉంటుంది. ఇక్కడైతే మనకి 500లో రూమ్ అయితే వస్తుందండి. చాలా బాగుంటుంది కూడా. అది కూడా మీకు ముందుగా చూపిస్తానండి. ఇక్కడైతే లైన్లో ఉన్నారు కదా, అవి 2 రూపీస్కి చాయ్ వస్తుందండి. ఇక్కడైతే చాలా టేస్టీ కూడా ఉంటుంది. అది 2 రూపీస్కి వస్తుందండి, నార్మల్గా ఇచ్చారండి. చాలా బాగుంటుంది. ఇక్కడ ఇంకా 10 రూపీస్కి ప్రసాదం ప్యాకెట్స్ ఇస్తారండి. అది మనకి బ్రేక్ఫాస్ట్గా లంచ్గా కూడా యూజ్ అవుతుంది. ఆ ప్యాకెట్లో పూరి ఉంటుంది ఒక్కోసారి, చపాతీ ఉంటుంది ఒక్కోసారి, వాటితో పాటు శనగల కర్రీ ఇంకా హల్వా కూడా ఉంటుందండి. 10 లోపు అయిపోతుందండి. వేగంగా వెళ్తే మనకి ఎన్ని ప్యాకెట్స్ కావాలన్నా కూడా ఇస్తూ ఉంటారు. ఇక్కడైతే మేము రూమ్ బుక్ చేసుకున్నాం కదా, అక్కడికైతే వస్తున్నాము ఆఫీస్కి. అక్కడ మనము ఈ రూమ్ ఎక్కడైతే బుక్ చేసుకున్నామో అక్కడ వాళ్ళకి ఆ పేపర్ చూపిస్తే మనకి కీస్ అనేవి ఇస్తారండి ఈ కౌంటర్స్లో. ఒకవేళ రూమ్ బుక్ చేసుకోకపోయినా కూడా ఇక్కడికి వచ్చి అడిగితే అవైలబుల్ ఉంటే తప్పకుండా ఇస్తారండి. మ్యాక్సిమము నార్మల్ టైంలో వస్తే అవైలబుల్గానే ఉంటాయండి. గురు పౌర్ణమి అలాంటి టైంలో వస్తే చాలా బీడు ఉంటుంది. ఇక్కడ మనకి ఏమైనా పేపర్స్ కావాలన్నా కూడా, జిరాక్సెస్ కావాలన్నా ఇది వీటికి సైడ్లోనే ఉంటుందండి ఒక షాప్ అయితే, మనం తీసుకోవచ్చు. ఇలా పిల్లలకైతే స్పేసియస్గా ఆడుకోవడానికి ఎక్కువ మంచిగా మొక్కలు, పెద్దవాళ్ళు కూర్చోవడానికి చాలా బాగుంటుందండి అసలు ఈ ఏరియా అయితే. ఇక్కడైతే ప్రశాంతంగా అనిపిస్తుంది. మార్నింగ్ మార్నింగే సాయి హారతి వింటుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది ఇక్కడ రూమ్స్లో వినిపిస్తూ ఉంటే. ఇక్కడైతే మీ రూమ్స్ కూడా చాలా నీట్గా ఉంచుతారండి, ఎప్పటికప్పుడే క్లీన్ చేస్తూ ఉంటూ ఉంటారు. మనకి ఎక్స్ట్రా బెడ్స్ కావాలన్నా కూడా ఇస్తారండి. ఇక్కడైతే మేము 3 బెడ్స్ తీసేసుకున్నాము, మాకు 750 పడింది. ఎక్స్ట్రా బెడ్కి అయితే ఇంకా 100 రూపీస్ తీసుకున్నారనుకుంటా ఎక్స్ట్రా బెడ్ కావాలంటే. అది మనం కిందనే వేసేసుకోవచ్చు బెడ్ అయితే. ఇలా మాకు 3 బెడ్స్ వచ్చాయండి. చాలా నీట్గా అయితే ఉంచారు, చాలా బాగుంది అనిపించింది.
మనం వన్ డేకి ఏసీ కావాలన్నా కూడా అంతే వస్తుందండి, 751 ఒక రోజుకి అనుకుంటా. బాగుంటుంది ఆ రూమ్స్ కూడాను. లాస్ట్ టైం వచ్చేటప్పుడు ఉన్నాము, అప్పుడైతే వీడియో తీయలేదు. ఈసారి అయితే ఇక్కడ మేము ఇలా వర్షాకాలంలో వచ్చాము కదండి, నార్మల్ రూమే బుక్ చేసుకున్నాము, బాగుంది. ఇంకా అక్కడ ఫ్రెష్ అయిపోయి మందిరికి అయితే వచ్చేసామండి. మందిరికి వచ్చే ముందు అయితే మనం చెప్పులు ఇంకా ఫోన్స్ అన్నీ ఉంటాయి కదండి, అవి బయట ఏ షాప్స్లో ఇవ్వకండి. ఇక్కడ మనకు మందిర్ ముందే ఫ్రీగా షూ స్టాండ్ ఇంకా ఫోన్స్ పెట్టుకోవడానికి అయితే ఇస్తారండి. మనం మంచిగా పెట్టుకోవచ్చు. బయట అయితే ఏదైనా షాప్లో పెడితే వాడి దగ్గర సామాన్లు తీసుకోవాలండి. మనకి 500, 1000 వరకు తీసేస్తారండి అవేని వాళ్ళు. అవి తీసుకెళ్ళండి, ఇవి తీసుకెళ్ళండి అని. లోపలికి వెళ్ళాక ఏమి తీసుకెళ్ళనివ్వరండి. దేవుడి దగ్గరికి ఓన్లీ మనం మాత్రమే వెళ్ళాలి. అసలు అంతగా ఇంకేం పట్టుకెళ్ళరు. అటు నుంచి వచ్చి ఏమైనా తీసుకోవచ్చు మనం. అక్కడి నుంచి అయితే రూమ్కి వచ్చి ఇంకా శని సింగనాపురం వెళ్ళడం కోసం అయితే షేర్ ఆటో చూసామండి. ఆ షేర్ ఆటోకి అయితే 150 తీసుకుంటున్నాడండి పర్ హెడ్కి. మార్నింగ్ తీసుకెళ్ళి ఈవినింగ్ తెచ్చేస్తాడండి. అంటే మనం వెళ్ళి కొంచెం దర్శనం చేపించేసి మళ్ళీ రిటర్న్ అయితే తీసుకొచ్చేస్తాడు. అది ఎక్కువ అవర్స్ అయితే పట్టదు. మధ్యలో స్టేయింగ్ అయితే ఇలా ఉంచుతారండి 1 అవర్ అలాగా. మధ్యలో ఏమైనా తాగాలన్నా కొంతమందికి వాష్రూమ్స్ అలా ఉంటాయి కదా ప్రాబ్లమ్స్, వాటి కోసం అయితే 1 అవర్ ఇలా ఆపుతారండి మధ్యలో. ఇక్కడ చూడండి గానుగా ఉంది కదా, మేము చిన్నప్పుడు మా ఊర్లో వేసేవాళ్ళు, చాలా బాగుంది. నాకు చాలా రోజుల తర్వాత చూశాను. ఇక్కడికైతే మేము టెంపుల్కి వచ్చామండి. ఇది టెంపుల్ చాలా పెద్ద ప్లేస్లో ఉందండి, చాలా బాగుంది అనిపించింది. ఎక్కువ రాళ్ళతో కట్టారు మంచిగా. ఇక్కడ మందిర్ అనేది ఇంకా శివలింగం లాగే ఉంటుందండి, అది శనీశ్వరుడిది. ఇక్కడైతే ఆయిల్ ఇలా వేసేసుకోవాలండి. ఇక్కడ కూడా చాలా ఎక్కువ మోసం అండి, వాటర్ చేసుకోవాలి, కాలు కడిగి వెళ్ళాలి అనేసి షాప్స్ వాళ్ళు మొత్తం మన దగ్గర ఒక చిన్న ఆయిల్ బాటిల్ని 50 రూపీస్ బాటిల్, ఒక 250 బాటిల్ అలా అమ్మేస్తూ ఉంటారండి. అక్కడికి వెళ్ళాక అక్కడ కూడా వేయలేము మనము. అక్కడ డైరెక్ట్గా అభిషేకం చేయాలి ఆయిల్తో అంటే 500 ఎక్కట్ తీసుకోవాలండి. అప్పుడే మనకి డైరెక్ట్గా చేపిస్తారు. లేకపోతే అక్కడ ముందు క్యాన్స్లా పెడతారు కదా, అందులోనే వేసేయాలి. ఇక్కడ కౌంటర్లో ఉంటాయి కదా, మనం మందిర్ దగ్గర కౌంటర్ దగ్గర ఆయిల్ తీసుకోవచ్చండి. ఆయిల్ ఇంకేమైనా దేవుడికి కావాల్సినవి చాలా తక్కువ ప్రైస్లో ఉంటాయి అక్కడైతే. ఇక్కడైతే అన్నదానం కూడా చేశారండి. మేము వెళ్ళేసరికి మొత్తం అయిపోయింది. ఓన్లీ ఫ్రైడ్ రైస్ ఉంది అప్పటికైతే, అదైతే మేము కొంచెం తినేసామండి, టైం ఎక్కువ అయిపోయిందని. తర్వాత ఇక్కడికి వచ్చాక అక్కడ రక్తదానం చేస్తున్నారండి. ఓ పాజిటివ్ కావాలన్నారనేసి నేను నాది ఓ పాజిటివ్ ఇద్దామనుకున్నాను, కానీ మన వెయిట్ 50 కన్నా ఎక్కువ ఉండాలంటే అప్పుడే ఇస్తారంటే. నాది అప్పుడు జస్ట్ 49 ఎలా ఉంది, వద్దు అని చెప్పేశారు. అప్పుడు మా హస్బెండ్ ఇస్తున్నారు, తనకైతే అలవాటు కదా డిఫెన్స్, తను ఇచ్చేశారు. వేరేగా తనది వేరేదైనా తీసుకుంటామని చెప్పారు. ఇక్కడైతే అన్ని నవగ్రహాలువి ఉంటాయి కదా మందిర్లాగా, ఆ మందిర్ లోపలే ఇలా సైడ్స్కి అయితే పెట్టారు.
చాలా బాగుంది, అంటే ప్రశాంతంగా ఉంది. మొత్తం రాతిలా అనిపించింది, చూడడానికి చాలా అందంగా ఉంది. మేము రిటర్న్ అయితే ఈవినింగ్ వచ్చాము. నెక్స్ట్ డే ఇంకా Nashik వెళ్దామని క్యాబ్ అయితే బుక్ చేసుకున్నామండి. ఈ క్యాబ్ అయితే మనం తెలుగు ట్రావెల్స్ ఉంటాయండి ఎక్కువగా. మాకు 3500 ఇలా పడింది ఈ క్యాబ్కి. చాలా బాగా తీసుకెళ్ళి తీసుకొచ్చారండి. మాకు రైల్వే స్టేషన్ దగ్గర మళ్ళీ డ్రాప్ చేసేసారు అతనైతే. మన తెలుగు వాళ్ళతో మాట్లాడొచ్చండి, చాలా ఎక్కువ తెలుగు షాప్స్ ఉంటాయి. మనకి ఏ ప్రాబ్లమ్స్ వచ్చినా ఎక్కడికి వెళ్ళాలనుకున్నా వాళ్ళు చెప్తూ ఉంటారు. కానీ క్లారిటీగా అమౌంట్ అయితే మాట్లాడేసుకోండి, అప్పుడే బాగుంటుంది. ఫస్ట్ అయితే Nasikలో ముక్తిధామ్ అనేసి మందిరికి తీసుకొచ్చారండి. ఇక్కడ నుంచి సీతాదేవిని పట్టుకెళ్ళిపోయారు అని చెప్తారండి. ఈ మందిర్లో అయితే మొత్తం నార్మల్గా ఇలా కట్టారండి. ఒక ఇల్లు ఎలా కడతారో అలా కట్టి మొత్తం అన్ని దేవుళ్ళ ఫొటోస్ అయితే ఇందులో పెట్టారండి. చాలా బాగుంది అనిపించింది నాకైతే. ఇంకా శివలింగాలు ఉంటాయి కదా, జ్యోతిర్లింగాలు, అవన్నీ కూడా పెట్టారంటే మొత్తం రామాయణం ఎలా అవుతుంది ఇందులో శ్రీ అలా అనేసి పెట్టారు. ఇక ఫస్ట్ ఎంట్రన్స్లోనే సీతారామ లక్ష్మణులా ఉన్నారండి. ఇక్కడ ఎక్కువ Nashik వెళ్ళే వాళ్ళందరికీ ఫస్ట్ ఈ మందిరే చూపిస్తున్నారు. ఇక్కడైతే శివం జ్యోతిర్లింగాలను అయితే చూపించారండి. మొత్తం అన్ని జ్యోతిర్లింగాలని ఇక్కడ పెట్టేశారు. ఇది బాగుంది, నాకు బాగా నచ్చింది జ్యోతిర్లింగాలు అయితే. ఇక్కడ సీతమ్మవారు పన్సల్లో ఉండేవారు కదండి, అలా ఇది చేశారు. ఇది చిన్న చిన్న బొమ్మల్లా పెట్టారు. ఇది మొత్తం ఈ గుడి మొత్తం ఇలా చిన్న చిన్న ప్రతిమలతోనే పెట్టేసి ఉంచుతారండి అన్నీను. మన ఋషులు, ఇంకా దుర్గాదేవి, ఇంకా వెంకటేశ్వర స్వామి, ఇంకా సూర్య భగవాను కూడా పెట్టారండి. చాలా బాగా అనిపించింది నాకైతే ఈ మందిరం. అన్నీ ఉన్నాయి కదా ఒకే దగ్గర అన్ని దేవుళ్ళు అనిపించింది. Nasikలో చూడాల్సింది మెయిన్గా త్రంబికేశ్వరం అండి. ఇంకా గోదావరి అక్కడే పుట్టింది కదండి గోదావరి నది, అక్కడ ఒకటి అది చూడాలి. అక్కడ ఎక్కువ మంది పిండదానం అలా చేస్తూ ఉంటారండి. ఇంకా సీతమ్మ వారి గృహ ఉంటుందండి. ఈ మందిర్ తర్వాత డైరెక్ట్గా మనకు అక్కడికే పట్టుకెళ్తారు. కానీ అక్కడ ఒక ఆటో వాళ్ళు వస్తారండి. చిన్న చిన్న ప్లేసెస్ ఉండడం వల్ల ఆటో వాళ్ళు తీసుకెళ్తారని చెప్తారు. వాళ్ళైతే మనకి ఇంత అమౌంట్ చెప్పి ఇన్ని ఇన్ని రూములు దేవుళ్ళు తిప్పేస్తాము అని చెప్పేస్తారు. మెయిన్ మూడు మనం ఎక్కడైతే దిగుతామో అక్కడే ఉంటాయండి మందిర్ అయితే. కాళా మందిర్ ఒకటి, సీతమ్మ వారి గృహ, ఇంకా గోదావరి పుట్టినది. అయినా కూడా వాళ్ళు మనకు ముందే చెప్పరు. ఇలాంటి చిన్న చిన్న మందిర్లన్నీ మనకు చూపించేస్తారు. ఇక్కడ ఇది ఆంజనేయ స్వామి మందిర్ అనేసి, ఇంకా ఇది లంక అనేసి ఇవన్నీ చూపిస్తూ ఉంటూ ఉంటారు. ఇంత చిన్న మందిర్లు అయితే మన దగ్గర చాలా చిన్న శ్రీరాముడికి పెద్ద గుడి కట్టేస్తాం కదా, మన ఊరిలోనే పెద్ద మందిర్లు ఉంటాయి అనిపిస్తుంది కదా. ఇది లక్ష్మణుడు శూర్పణఖకి ముక్కు కట్ చేసిన మందిరం అని చూపించారు. ఇక్కడైతే మంచిగా పెయింటింగ్లు అయితే బాగా వేసారండి. అవి అయితే బాగా నచ్చాయి నాకు. ఇది లక్ష్మణ్ దేవుని మందిర్ అంట. ఇలాంటి చిన్న చిన్న మందిర్లు చూపించేసి వచ్చేసారండి. మాకైతే బాగా అనిపించిందండి అసలు. ఇంత అమౌంట్ ఇచ్చి ఇంత దూరం వచ్చి ఇంత చిన్న చిన్న మందిర్లు చూపించేసి ఇవే అవే సీతమ్మ వారిది లక్ష్మణుది అని చెప్పేస్తున్నారు. ఇదైతే గోదావరి పుట్టిన నది అంట. ఇక్కడే పుట్టారంట గోదావరి నది. అందుకని ఇక్కడికి వచ్చి అందరూ పిండదానం అలా అన్నీ చేస్తారు. స్నానాలు ఇంకా తెప్పలు యూజ్ చేస్తారంటారు కదా, అవి వదులుతారు. ఇక్కడ చాలామంది స్నానాలు చేస్తారు. మా అత్తయ్య కూడా చేయాలనుకున్నారు. పాపం అసలు ఆటో వాడు అసలు ఒప్పుకోలేదు. వచ్చేయండి వచ్చేయండి మా వెనకే తిరుగుతూ ఉండేవాడు అతను. మరి ఇంకా ఏం చెప్పలేక వెళ్ళిపోయి, ఇంకా చాలా దూరమేమో అని వెళ్ళిపోయాము మేము. ఇంకా ఏమనుకున్నా. ఇగోండి సీతమ్మ వారి ఇక్కడే అసలు మేము ఇక్కడే ఈ చెట్టు దగ్గర ఇంకా అతను డ్రాప్ చేసి ఇంకా తీసుకెళ్ళి మళ్ళీ అక్కడికి వచ్చింది. ఇదే ఒక సీతమ్మ వారి గుహ, పక్కన కాలారాముడి మందిరం ఉంది అని చెప్పేసి వెళ్ళిపోయారండి. మాకు ఎంత బాధ అనిపించింది ఫస్ట్ నేను చూసే ఈ మందిర్, కాలారాముడి మందిర్, ఇది బాగుంది మందిర్ ఏంటి అని అది అడిగే లోపల ఇంకా ఆటోలు వచ్చి కన్ఫ్యూజ్ చేసి పట్టుకెళ్ళిపోయారండి. లాస్ట్కి మళ్ళీ ఇలా తెచ్చారు. ఒక 400 ఇలా తీసుకున్నారు. కొంతమందికి 600 కూడా తీసుకుంటారు. మీరు అక్కడికి వెళ్ళేటప్పుడు క్యాబ్ డ్రైవర్తో చక్కగా అన్నీ మాట్లాడుకొని మీ డ్రాప్ చేస్తారా కాకపోతే వాళ్ళు చేస్తారా అన్నీ అడిగి తెలుసుకొని వెళ్ళండి. కాకపోతే అక్కడికి వెళ్ళాక ఇలా మోసపోతూ ఉంటాం మనము. ఇంత దూరం నుంచి వెళ్ళి చిన్న చిన్న మందిర్లు చూసి రావడం అంటే కాదు కదండి. మనం మంచిగా అన్నీ చూసి రావాలనుకుంటాం, ఇంకా మంచిగా పూజ చేసుకోవాలనుకుంటాం కదా. వాళ్ళు గాబర పెట్టేస్తే మనం ప్రతిదానికి ఫీల్ అయిపోతుంది, ఇంత అమౌంట్ పెట్టి వేస్ట్ అయిపోయింది అనిపిస్తుంది కదా బాధ. ఇక్కడ సీతమ్మ వారి గృహ ఇదండి. ఈ సీతమ్మ వారి వనవాసంలో ఉండేటప్పుడు ఈ గృహలోనే ఉండేవారంట. తపస్సు చేసుకుని ఇంకా శివుణ్ణి ఆరాధించి ఇంకా అక్కడి నుంచి త్రయంబకేశ్వరం అయితే స్టార్ట్ అయిపోయామండి. త్రయంబకేశ్వరం వెళ్ళే వైపు అయితే ఎంత బాగుంటుందండి అసలు. మొత్తం వెళ్ళేదారి మొత్తం కొండలే ఉంటాయండి. అక్కడ కూడా ఒక దగ్గర స్టే చేసాం. మనకి మొక్కలంటే పిచ్చి కదా, ఇంకా అవి చూసుకుంటున్నాను. ఎంత మంచి క్లైమేట్లో అయితే నాకు అలా చూస్తూ ఉండాలనిపించిందండి. ఈ కొండ మనకి ఆ మందిర్ వచ్చే వరకు ఇవి మన ఉంటూనే ఉంటుందండి. మనం అక్కడికి వెళ్తున్నామండి, ఆ కొండ దగ్గరికి. ఇక్కడైతే చాలా ట్రాకింగ్స్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయండి. చాలా బాగా ఎంత బాగుంది కదా క్లైమేట్ అయితే. ఆ మందిర్లో కూడా మనకి బయట అన్నీ ఇస్తూ ఉంటారండి. అవి ఏమి తీసుకోకండి ఆ మందిర్ దగ్గర, లోపల ఏమి పెట్టనివ్వరు. ఖాళీ అంటే నార్మల్ టైం అప్పుడు ఓకే అనిపిస్తుంది. ఎక్కువ బీడు ఉండేటప్పుడు అసలు మనకి ఒక్క ఫ్లవర్ కూడా లోపలికి పట్టుకెళ్ళనివ్వరండి.
ఇక్కడ చూడండి ఎంత బాగా అవైతే జలపాతాలు మంచిగా పడుతున్నాయి. మనం మందిర్ లోపలికి వెళ్తాం కదా, ఆ ఫీల్ కూడా అంది అలానే వస్తుందండి. అసలు అక్కడే పడుతుందేమో అలా అనిపిస్తుంది. నాకైతే ఇక్కడికి వెళ్ళగానే మంచి డివైన్ ఫీల్ అయితే వచ్చిందండి. మందిర్ని చూడగానే నాకు పురాతన మందిర్లన్నా ఇలా మంచి క్లైమేట్ మధ్యలో ఇలా మందిర్ ఉన్నా నాకు చాలా ఎక్కువ ఇష్టం అండి. ఇక్కడికి వెళ్ళాక రెయిన్ కోట్స్ కూడా అమ్ముతున్నారండి. వర్షం పడుతుందని 20 రూపీస్ అండి ఒక రెయిన్ కోట్ అయితే. చాలా బాగా అనిపించింది నాకు. ఇక్కడ ఫ్లవర్స్ అంటే ఫ్లవర్స్ అన్నీ ఇస్తారు కదా, అందులో అయితే మనకి గంధం ఆకులు అవే ఇచ్చారండి. మందిర్కి అయితే ఇలాగా మనం ఆన్లైన్లో బుక్ చేసుకోవచ్చు. అక్కడికి వెళ్ళే కూడా ఫ్రీ లైన్ కూడా ఉంటుందండి. ఫ్రీ లైన్లో అయితే కొంచెం వేడి ఉంటే చాలా కష్టమండి. మేము వెళ్ళిన రోజు చాలా ఎక్కువ రష్గా ఉంది, ఎక్కువ వర్షం పడుతూనే ఉంది. నాకైతే బాగా నచ్చింది ఇలా వర్షంలో చూస్తూ ఉంటే. లోపలికి వెళ్ళగానే ఇంకా మందిరు ఈ లోపల ఇలా ఉంటుందండి. మనకి ఒక ఫొటోస్ కూడా చూపిస్తూ ఉంటారు. ఇక్కడ లింగం ఉండదండి, ఓన్లీ లోతులా అనిపిస్తుంటుంది. ఈ మందిర్ చూడండి ఎంత బాగుంది కదా, అసలు నాకు అలా చూస్తూ ఉండిపోవాలనిపించింది అండి. ఈ మధ్యలో చాలా ఎక్కువ స్పేస్ కూడా ఉంది మందిర్ చుట్టూ కూడా. ఇక్కడైతే బయట కూడా లోపల ఎలా ఉంటుందో మందిర్ అనేసి దేవుడని ఇలా ఇటువైపు ఉంది కదండి, లింగం లేకుండా అలానే లోపల కూడా ఉంటుందండి. అసలు ఇక్కడ ఇంకొక శివలింగం పెట్టారండి. మనం తీసుకెళ్ళిన పూలన్నీ ఇలా బయట వేసేయడమే తప్ప లోపలికి పట్టుకెళ్ళరు. అక్కడైతే చిన్న చిన్న శివలింగాలు మంచిగా రుద్రాక్షలు అన్నీ ఉన్నాయండి. చాలా ఎక్కువ ప్రైస్ చెప్తున్నారు, మనం బేరం ఆడితే తక్కువకనే ఇస్తున్నారు. మీరు చూడండి, మళ్ళీ రిటర్న్ అయిపోయామండి. అది చూసి నాకు ఈ నాసిక్లో అయితే త్ర్యంబకేశ్వరం చాలా బాగా నచ్చిందండి టూరు. మేమైతే రిటర్న్ మళ్ళీ జర్నీ వచ్చామండి. Thank you for watching. Have nice.